G Mahatma Gandhi గారు, Deputy Superintendent of Police, DAR. ఇందులో పాల్గొన్న మొదటి contingent AR contingent. It is led by P. Narayan Reddy, RSI, second in command, and also the second in charge is N. Mallikarjun Rao. The Army Reserve Police is a special wing of the Police Force of India, responsible for maintaining law and order and assisting in various police duties. ARP personnel are trying to handle crowd control and riot situations. They assist local police in various duties such as patriotic surveillance. And now you are watching the contingent of NCC. NCC contingent is led by T. Nagendra, Commander, and the second in charge is T. Prabodhan. The National Cadet Corps plays a vital role in developing discipline, leadership, patriotism and service spirit among youth. Now you are watching the Guides contingent, which is led by the Commander Sheikh Kashifa, and also the second in charge is B. Meghana. The Bharat Scouts and Guides and the Scout contingent, which is led by the Commander S. Gunafide movement dedicated to developing the character, leadership and social responsibility of the students. The organization actively promotes values like discipline, self-reliance. వందల బెలూన్ని గగన వీధిలోకి రిలీజ్ చేస్తున్నారు. ఈనాటి మన 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. పల్నాడు జిల్లా ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, ఆహారం మరియు పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రులు, అలానే గౌరవనీయులు Shri P Arun Babu IAS, collector మరియు జిల్లా మెజిస్ట్రేట్ పల్నాడు జిల్లా, శ్రీ కంచి శ్రీనివాసరావు గారు IPS, superintendent of police Palnadu జిల్లా, అలానే సూరజ్ గనోరే గారు జాయింట్ కలెక్టర్ అదనపు జిల్లా మెజిస్ట్రేట్ పల్నాడు జిల్లా. అరునాడున పిడిస్తే స్వాతంత్రానంతరం కూడా పటిష్టమై ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి తమ సర్వాన్ని అర్పించి ఈ దేశం కోసం తమ దేహాన్ని తునాతునకులు చేసిన అపర దేశభక్తులు ఉన్నారు. వారందరినీ ఈ 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో స్మరించుకోవటం, వారి కుటుంబ సభ్యులను సన్మానించడం మనందరి కర్తవ్యం. 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పల్నాడు జిల్లా తరపున ఈ జాతికి వారు చేసిన సేవల్ని సదా స్మరిస్తూ ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క కుటుంబ సభ్యుల్ని కలుస్తూ స్వతంత్రం సాధించిన తర్వాత కూడా ఈ దేశ రక్షణ కోసం 79వ భారత స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, ఆహారం మరియు పౌర సరఫరాలు సూరజ్ గనోరే గారు, జాయింట్ కలెక్టర్ అండ్ అదనపు జిల్లా మెజిస్ట్రేట్ పల్నాడు జిల్లా. మరి ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క కుటుంబాలని కలుస్తున్నారు. అరునాడున భారతాన ఉదయించిన క్రాంతివై, ఉవ్వెత్తున ఎగసిపడే ఉగ్రరూప ఉప్పెనవై, భుజంగాల పనిపట్టే చలిచీమల రోషమై, ఆంగ్లేయుల పాదాల కింద నలుగు భారతీయుల కోసమై, విప్లవ వీరుడివై విజయశంఖ మోదగా, రగిలించిన అగ్నివై లంఘించిన బెబ్బులివై, ఉడుకు నెత్తుటి నరాలు వింటినాడి సంధించగా, కాలే కడుపుల పేగులు అగ్నిదీన సవరించగా, తెల్లవారి గుండెల్లో భీభత్స వస్తుంది మన ముందుకి వాఘా. దీని యొక్క హ్యాండ్లర్ 2012 బ్యాచ్కి చెందినటువంటి PC 4644 V Ramesh. ఈ జాగిలం 21వ బ్యాచ్ సిటిసి మంగళగిరి నందు నార్కోటిక్ విభాగం నందు శిక్షణ పొందింది. మరికొద్దిసేపట్లో శకటాల ప్రదర్శన మొదలవుతుంది. శకటాలను సిద్ధంగా ఉండాల్సిందిగా. అలానే ఇప్పుడు సెకండ్ డెమో ఒబీడియన్స్. పోలీస్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్స్కి ఏ విధంగానైతే క్రమశిక్షణ ఉంటుందో అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన జాగిలాలకు కూడా ప్రత్యేకమైన క్రమశిక్షణ ఉంటుంది అనే విషయాన్ని తెలియపరచడానికి మీ ముందుకు వస్తున్న డాగ్ వీణ. 11 సంవత్సరాల వయసు కలిగిన ఈ డాగ్ వీణ ఇది ఎక్స్ప్లోజివ్ విభాగంలో ఐఐటిఏ మోయినాబాద్ నందు 15వ బ్యాచ్లో శిక్షణ పొందింది. దీని handler M Arun Kumar, head constable. అలానే సెకండ్ డాగ్ వాఘా, దీని వయసు 3 సంవత్సరాలు. ఇది నార్కోటిక్ విభాగం నందు సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్నవి. మరియు ముఖ్యంగా డాగ్ వీణ రొంపిచర్ల.
పంపించండి సార్. ఎక్కడ సార్ లొకేషను?